Hi everyone, welcome to Sarees by Teja. So మన షాప్ అడ్రస్ అయితే తెలుసు కదండి, shop number one seventy Krishnaveni wholesale cloth market, Panjaa centre, విజయవాడలో లొకేట్ అయి ఉంటుంది. సో ఈ రోజు స్పెషల్ ఏంటంటే ఫుల్ ట్రెండింగ్ లో ఉన్న సారీస్ పార్సల్ ఓపెన్ చేస్తున్నాము. సో చాలా మంది శారీ ఓపెనింగ్ వీడియోస్ పెట్టండి అంటున్నారు. సో మంచి కలెక్షన్ అండి, latest trendy designs. So video opening లోనే మనకి చాలా బుకింగ్స్ వస్తూ ఉంటాయి. సో చూసారు కదండి, శారీ మంచి కలర్ కాంబినేషన్ అన్నమాట. మంచి వైన్ కలర్ కి dark green combination, very very traditional look. మనకి మీనాకారి వీవింగ్ స్టైల్లో వచ్చేసింది. అండ్ కింద వచ్చేసి మ్యాంగో వీవింగ్. సో సూపర్ గా ఉంది శారీ కలెక్షన్ అయితే. అండ్ దీనికి పళ్ళు బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా చాలా చక్కగా ఇచ్చేసేసారు. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ గ్రీన్ అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. ఇందులో చాలా బ్యూటిఫుల్ కలర్స్ అండి. సో కంప్లీట్ సెట్ కూడా ఒక్కసారి కూడా వదలాలనిపించదు. ఒకవేళ రీసెల్లర్స్ తీసుకునేటట్టయితే ఫైవ్ కి ఫైవ్ కలర్ శారీస్ కూడా తీసుకోవచ్చు. సో ప్రతి కలర్ కూడా చాలా యూనిక్ గా ఉంది అండ్ చాలా బాగుంది. సో లెమన్ ఎల్లోకి స్కై బ్లూ కలర్ కానివ్వండి, and blue with pink colour కానివ్వండి, and navy blue colour colour కానివ్వండి. సో ఏ కలర్ అయినా చాలా ఎక్సలెంట్ గా ఉంది. అండ్ ఇది అయితే ఎవరికైనా సెట్ అవుతుందండి. మంచి బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ అన్నమాట. సో చూసారా, దానికి రెడ్ కలర్ కాంబినేషన్ లో బార్డర్ ఇచ్చారు. ఎక్సలెంట్ గా ఉంది, వెరీ ట్రెడిషనల్ లుక్. సో మీరు శారీ కలర్ కాంబినేషన్స్ అయితే చూడొచ్చు, చాలా నీట్ గా ఉంది, మంచి colour combination. So reseller sale చేసుకోవాలి అనుకుంటే మీకు బుకింగ్స్ వస్తే మీరు మనకి ఆర్డర్ ఫార్వర్డ్ చేయొచ్చు. అలానే హ్యాండ్ స్టాక్ మెయింటైన్ చేయాలి అనుకున్నా కూడా, హోల్సేల్ లో కావాలి అనుకున్నా, at the same time single sari కావాలన్నా కూడా మనం ఇక్కడ నుంచి సప్లై అయితే చేస్తాము. సో డీటెయిల్స్ కోసం స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, లేదంటే నెంబర్ కి పైన ఉంది కదా, ఆ నెంబర్ కి మీరు మెసేజ్ అయితే చేయొచ్చు. సో నెక్స్ట్ డిజైన్ చూద్దాం. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, ఎక్సలెంట్ గా ఉంది. అసలు ఈ కలర్ అయితే ఎవ్వరు వదలరు. సో ఫుల్ ట్రెండింగ్ కలర్ అన్నమాట. So black with red combination అండి, చాలా సూపర్ గా ఉంది. అండ్ సాఫ్ట్ అన్నమాట, వెరీ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ లో వచ్చేసింది మనకి. సో బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ కలర్ లో బార్డర్ కూడా వీవింగ్ చూసారా ఎంత చక్కగా ఉందో. సో మనకి ఈ విధంగా గ్యాప్ బార్డర్ స్టైల్ వచ్చేసారు అండ్ బ్యూటిఫుల్ పళ్ళు కాంబినేషన్. అండ్ ఇందులో ప్రతి కలర్ కూడా చాలా చాలా బాగుందండి మనకి. సో ఈ విధంగా ఎల్లో విత్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. అలానే purple with mustard yellow colour అండి, చాలా చాలా చక్కగా ఉంది. సో నేను చాలా దగ్గర నుంచి చూపిస్తున్నాను, ఎవరికి కావాలన్నా చక్కగా కలర్ చార్ట్ అయితే క్లియర్ గా చూసుకోవచ్చు. Yellow, black, red and black, blue colour, purple colour. So ఈ విధంగా మనకి మంచి కలర్స్, గ్రీన్ కలర్ వచ్చింది. సో ఇదిగోండి గ్రీన్ కలర్ ఒకటి, అలానే రెడ్ విత్ బ్లూ కాంబినేషన్ అండి. చాలా చాలా classy colour combinations. And blue కూడా చూసారు కదా. సో చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి అండ్ రీజనబుల్ ప్రైజెస్ లో. సో కంప్లీట్ ఓపెనింగ్ వీడియో మళ్ళీ మనం చేస్తాము. జస్ట్ మనము పార్సల్ ఓపెనింగ్ మాత్రమే చూపిస్తున్నాను. సో ఎవరైనా కావాలి అంటే తప్పకుండా పింగ్ చేయండి. ప్రైస్ అయితే నేను చెప్పట్లేదు, because ఇప్పుడే మనం పార్సల్ ఓపెన్ చేస్తున్నాం కాబట్టి. సో డీటెయిల్స్ కోసం నెంబర్ కి కాంటాక్ట్ చేస్తే మీకు రిప్లై అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ డిజైన్ చూస్తున్నామండి. మన కస్టమర్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న కలంకారీ శారీస్. అసలు చూసారా ఎంత ఫ్లోయి ఫ్యాబ్రిక్, చాలా చాలా స్మూత్ ఉంది అసలు ఫ్యాబ్రిక్ అయితే గనక. సో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ లో మనకి పికాక్ డిజైన్ తో Kalamkari plus jacquard weaving border అయితే వచ్చేసింది. సో ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. మనకి కాంట్రాస్ట్ లో బ్లౌజ్ కూడా ఇచ్చేసేసారు.
అండ్ కలర్ కాంబినేషన్స్ అంటారా, చాలా బాగున్నాయి. నాకైతే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ, ఈ శారీస్ వెరీ వెరీ ఫాస్ట్ గా సేల్ అయిపోతాయి. అసలు కాంబినేషన్స్ చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. అండ్ పళ్ళు డిజైన్ కూడా అంతే బ్యూటిఫుల్ గా మనకి ఇచ్చేసేసారు, చాలా చక్కగా ఉన్నాయి. సో ప్రతి కలర్ కూడా యూనిక్ అండి మనకి. సో క్లాసీ షేడ్ అన్నమాట. సో బెస్ట్ ప్రైజెస్ అండి, మీరు చాలా చాలా రీజనబుల్ అని మీకే అనిపిస్తుంది. అంత రీజనబుల్ ప్రైజెస్ లో మనం అయితే సేల్ చేస్తాము. మంచి డిజైన్స్ అన్ని ఉన్నాయి. ఇందులో గ్రీన్ కలర్ కూడా సూపర్ ఉంది. సో గ్రీన్ కలర్ అయితే ఒకసారి చూసేద్దాము. సో ఈ విధంగా మనకి మంచి మంచి కలర్ కాంబినేషన్స్, మీకు కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వస్తుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా కాంటాక్ట్ చేయొచ్చు. ఇప్పుడైతే మనం చూస్తున్నామండి మంచి మొగల్ థీమ్ తో బ్యూటిఫుల్ శారీస్ అన్నమాట. అది కూడా కోటాలో. సో కోటా సిల్క్ శారీస్ చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. సో చూసారా శారీ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, మొత్తం అంతా కూడా మనకి మొగల్ థీమ్ తో వచ్చేసింది. అండ్ పళ్ళు డిజైన్ చూసారా చాలా బాగుంది. అలానే మనకి ప్లెయిన్ లో బ్లౌజ్ కాన్సెప్ట్ అన్నమాట. సో బార్డర్ అంతా కూడా మనకి జకాట్ బార్డర్ తో చక్కగా వచ్చేసింది. వెరీ సాఫ్ట్ అండి. సమ్మర్ లో కోటా శారీస్ అంటే ఎవరికి నచ్చవు చెప్పండి. చాలా కంఫర్టబుల్ గా మెత్తగా ఉంటాయి కాబట్టి చాలా మంది అడుగుతూ ఉంటారు. ఇందులో మనకి మంచి మంచి కలర్స్ అండి. So onion pink colour combination అన్నమాట. సో అలానే sea green colour combination. So పళ్ళు డిజైన్ అయితే మీరు చూడొచ్చు, చాలా చక్కగా ఉంది. అండ్ వెరీ కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ అన్నమాట, చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. సో రెడ్ కలర్ ఒకటి, so green colour, pastel green colour ఒకటి, అలానే పర్పుల్ షేడ్ అండి, చాలా చక్కగా ఉంది. ఇదిగోండి. సో చూసారా మంచిగా మనకి బిగ్ బార్డర్ కాన్సెప్ట్ లో కోటా సారీస్, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా చక్కగా ఉన్నాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి.